అయితే ఇందులో ఉన్న మతలబు ఏంటంటే, నేను గమనించింది అయితే 40 లక్షల మంది అన్నాడు ఇప్పుడు ఆయన.
హ్మ్. హ్మ్. అంటే చేసినోళ్ళా? రుణమాఫీ అయినోళ్ళా మొత్తం?
అప్పుడు ఉపన్యాసాలు ఇచ్చింది 40 లక్షల మంది రైతులకు రుణమాఫీ చేస్తామని.
రుణమాఫీ చేస్తామని. అవును. హ్మ్.
తీరా చూస్తే 20 లక్షల మందికే చేశాడు అన్నది అసలు పాయింట్.
అవును. అవును. హ్మ్.
ఎవరికి చేయలేదు?
హ్మ్.
గతంలో చంద్రబాబు గారు ఆంధ్రప్రదేశ్లో చేసినటువంటి తరహాలోనే ఓ సిస్టమ్ తీసుకొచ్చి ఉద్యానవన పంటలు, తర్వాత దాన్ని ఏమంటారు కమర్షియల్ క్రాప్స్, ఇట్లాంటి వాటికి చేయకుండా కౌలు రైతులకు కూడా చేయకుండా అన్నటువంటిది.
హ్మ్. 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 సేంద్రియ పంట. హ్మ్. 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 అది. హ్మ్. హ్మ్.
అది వీళ్ళు ఆ పాయింట్ రైజ్ చేయరు.
హ్మ్. అంటే షరతులు షరతులు వర్తిస్తాయి.
వీళ్ళు ఏమంటారు, అసలు చేయలేదు అని అంటారు. వాళ్ళు ఇదిగో చేసామంటారు.
హ్మ్. హ్మ్.
ప్రతి దానికి షరతులు వర్తిస్తాయి. అది ఎలక్షన్స్ ముందు ఎవడూ చెప్పడు షరతులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎలక్షన్ అయ్యాక అదిగో కమిటీ, అప్పట్లో ఇక్కడ కుటుంబరావు కమిటీ అనుకుంటా, అక్కడ ఇప్పుడు ఇంకో కమిటీ ఏదో వేశారు, ఆ కమిటీ వాళ్ళు ఈ సిఫార్సులు చేశారు.
హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్.
ఈ సహజంగా ప్రతిసారి ఇప్పుడు ఒకసారి మోసపోయేవాడిని అయ్యో అనుకుంటాం, రెచ్చం మోసపోయేవాడిని ఏమంటారు, ఇక్కడ ఇంకోటి అది మోసం అనడానికి కూడా లేదు.
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్. హ్మ్.
సరే చచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం.
హ్మ్.
ఇప్పుడు 2 లక్షల రూపాయల దాకా అప్పు కట్టకుండా ఉన్నోడికి మాఫీ అయిపోయిందిగా.
అంతే. అవును. హ్మ్.
ఇప్పుడు సరిగ్గా చెప్పాలంటే అప్పు కట్టినోడు పాపాత్ముడు, అప్పు కట్టనోడు అదృష్టవంతుడు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
రేవంత్ రెడ్డిని నమ్మి అప్పు కట్టకుండా ఉన్నోడు లేదా ఏళ్ల తరబడి అప్పులు ఎగ్గొట్టేవాడు ఇప్పుడు అదృష్టవంతుడయ్యాడు.
హ్మ్. హ్మ్. 2014లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పట్లో ఇచ్చిన హామీతో పోల్చుకుంటే బెటర్ then ఇప్పుడు వీళ్ళు.